మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. తనువు, మనసు, శరీరాన్ని ఏకం చేసే ఏకైక సాధనం ఏదైనా ఉందంటే అది ఒక్క Yoga మాత్రమే. Yoga సర్వరోగ నివారణ అంటారు పెద్దలు. Yoga చేయడం వల్ల మనసుతో పాటు శరీరం కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత వల్ల మీరు మీ దినదిన కార్యకలాపాల్లో వృద్ధి చెందొచ్చు. ఈరోజు ప్రపంచానికి యోగాని పరిచయం చేసింది భారతదేశం. అటువంటి యోగాని భారతదేశంలో సువిశాల విశాఖ సాగర తీరంలో అద్భుతంగా ఒక రికార్డుని క్రియేట్ చేసే దిశగా Yoga డేని పురస్కరించుకునేందుకైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సన్నద్ధమై, అందులో భాగంగానే ఈరోజు సుమారు 3 లక్షల నుంచి 5 లక్షల మందితో Yoga చేసి ఒక రికార్డు క్రియేట్ చేయాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తిగా సన్నద్ధమైంది. అందుకు తగ్గట్టుగానే ప్రతి చోట కూడా ఏర్పాట్లు చేస్తుంది. సువిశాల సాగర తీరంలో సుమారు 26 కిలోమీటర్లు ఉంటుంది. కోస్టల్ బ్యాటరీ దగ్గర నుంచి భీమిలి తీరం వరకు కూడా Yoga చేసేందుకు ఇప్పటికే అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. మరోవైపు ఆంధ్ర రాష్ట్రం నిర్వహించినటువంటి Yoga డే వేడుకలు ఏవైతే ఉన్నాయో Yoga 2025కి దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరవడంతో ఒక ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పొచ్చు. అందులో భాగంగానే నిజంగా బీచ్ రోడ్లో ఈ Yoga డే వేడుకలకు పూర్తిగా ఇప్పటికే యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు ఆంధ్ర యూనివర్సిటీ నిజంగా బీచ్ రోడ్లో కనుక వర్షం ఒకవేళ పడితే Yoga డే వేడుకలు ఎటువంటి అంతరాయం కలగకుండా ఆంధ్ర యూనివర్సిటీలో ఒక అద్భుతమైన వేదికా ప్రాంగణాన్ని అయితే నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఒకవేళ వర్షం పడితే దేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సైతం ఇక్కడ వచ్చి ఏ ఆంధ్ర యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాము, ఈ సభా వేదిక వద్ద వచ్చి Yoga చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ వేదిక ప్రాంగణాన్ని కూడా ఒక ట్రెండ్ సెట్టర్ గా నిలిపేందుకు అయితే ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు చేశారు. ఏదైతే ఉందో ట్రైబల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారితో సుమారు 25,000 మంది ట్రైబల్ విద్యార్థులతో ఇక్కడ సూర్య నమస్కారాలు 108 సూర్య నమస్కారాలు చేసేందుకైతే పూర్తి స్థాయిలో అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఇది కూడా ఒక ట్రెండ్ సెట్టర్ గా కూడా క్రియేట్ చేసేందుకైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యాయి. అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, ఏదైతే వేదిక ప్రాంగణం ఉందో సర్వాంగ సుందరంగా కూడా తీర్చిదిద్దారు. ఇక్కడ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో సుమారు 20, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంగణంలో 25,000 మంది విద్యార్థులు సూర్య నమస్కారాలు చేసేందుకైతే పూర్తిగా అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. ఎటు చూసినా కూడా గ్రీన్ మ్యాట్ దర్శనమిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రధాన వేదిక ఏదైతే ఉందో ప్రధాన వేదిక పైన దేశ ప్రధానితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ వీరందరూ కూడా ప్రధాన వేదిక మీద ఉండి యోగాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సుమారు 25,000 మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇక్కడ ఇప్పటికే తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. వీరందరితో పాటు ఒక రికార్డు, గిన్నీస్ రికార్డు ఇప్పుడు వచ్చి 25,000 మంది విద్యార్థులు ఎక్కడా కూడా సూర్య నమస్కారాలు చేసే దాఖలాలు అయితే ఎక్కడ లేవు. ఇది for the first time విశాఖపట్నంలో ఒక ట్రెండ్ సెట్టర్ గా కూడా అధికారులు చేసేందుకైతే అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. పూర్తి స్థాయిలో ఏదేమైనప్పుడు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ వేడుకలకు విచ్చేసి వేడుకను విజయవంతం చేయాలన్నతో పాటు మనం కూడా కోరుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా Yoga చేయాలి, మరికొంతమందికి తోడ్పాటును అందించాలని మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV. Video journalist Rao Ramesh, Chandu, Suman TV, Visakhapatnam.